అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి. ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. అది విఫలమైతే శారీరకంగా కూడా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రోజు రోజువారీ బిజీ కార్యాల నుండి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చించటం జరుగుతుంది. మీ విచారం దానిలాగే ఈ రోజే కరిగి నీరైపోతుంది. మీరు మీకోసము తక్కువ సమయాన్ని కేటాయించకండి. మీరు మీ గురించి తక్కువగా ఆలోచించకండి. మీలో చాలా వరకు అభివృద్ధి కానవస్తుంది. ఇతరుల కోసం ఎక్కువ పని చేస్తారు. మీరు మీకోసం తక్కువగా ఆలోచిస్తారు. ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించే గుణాన్ని కలిగి ఉన్నారు. మీరు సానుకూల పనిలో బిజీగా ఉంటారు. ఉద్యోగంలో మీరు ఏ చట్ట విరుద్ధమైన పనిపై కూడా శ్రద్ధ చూపించకండి. మీలో వచ్చే మార్పులు ప్రయోజనకరంగా ఉన్నాయని రుజువవుతాయి. చెల్లింపు ఆగిపోతే మరి ఈ రోజు ముక్కలుగా చూడవచ్చు. మార్కెటింగ్ సంబంధిత కార్యకలాపాలను కొనసాగించండి. కెరీర్ పరంగా నిర్ణయాలు సరైనవని రుజువు అవుతాయి. మీరు పనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని పొందాలి మరియు ముందుకు సాగాలి. సానుకూల ప్రణాళిక స్థితిలో సానుకూల మార్పు అనేది వస్తుంది. ఇక ప్రేమ విషయంలో చూస్తే పర్యావరణం శ్రేయస్సుతో నిండి ఉంటుందని తెలుస్తుంది. మరి వివాహం కాని వారికి వివాహం కొరకు ప్రస్తావనలు రావడం జరుగుతుంది. కానీ వాటిలో బంధువులలో వచ్చినటువంటి ప్రస్తావన మీకు శుభకరంగా ఉంటుంది. బయట వారి ప్రస్తావనలు మీరు అసలు ఈ రోజు దాని గురించి ఆలోచించటం ఉత్తమం కాదు. ఈ రోజు మీరు చూసినట్లయితే మరి పెళ్ళైనటువంటి నవ వివాహితులకు మంచి సంతానం కొరకు శుభవార్త అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సంతానం లేని వారికైతే సంతానం కొరకు పరిహారం చేయాల్సి వస్తుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పాత విభేదాలు ఈ రోజు ఒకరు గుర్తు తెస్తారు. దానివల్ల విభేదాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మూడో వ్యక్తి జోక్యం మీ కుటుంబ విషయాల్లో అసలు సహించకూడదు. ఇక కొన్ని విషయాల్లో మాత్రం మీరు ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇక మీ యొక్క జీవిత సమస్యలు కూడా ఈ రోజు కొంతవరకు తొలగిపోయే అవకాశాలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి. మరి లక్కీ సంఖ్య చూసినట్లయితే 76. మరి లక్కీ కలర్ అయితే మరి బ్లూ. మరి ఈ రోజు పరిహారంలో చూసినట్లయితే సంతానం లేని వారి కొరకు పరిహారం చేయాలి. ఈ పరిహారంలో ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును తీసుకొని రావి చెట్టు పుల్లతోటి ఆ ఆకు మీద గంధం లేదా సున్నం తోటి మీరు చక్కగా 69 అని నెంబర్ పైన రాసి ఓమని కింద రాయాలి. ఆ తర్వాత ఆకును ప్రవహించే నీటిలో వదలాలి. ఈ విధంగా పరిహారము చేయటం వలన మీకు సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కొరకు శుభవార్త అందుకోవడం అంటూ జరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారి ఆలయ దర్శనం చేసుకొని కుంకుమార్చన చేయటం వల్ల మీకు దోషాలు తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.